విశాఖ జిల్లా గాజువాక సమీపం పాత కర్నవానిపాలెం బీజేపీ కార్యాలయంలో ఉగాది వేడుకలు ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గ కన్వీనర్ కర్ణంరెడ్డి నరసింహారావు నేతృత్వంలో పంచాంగ శ్రవణం, ఉగాది పచ్చడి, పిండి వంటలు, మిఠాయిల పంపిణీ వంటి కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నరసింహారావు మాట్లాడుతూ విశ్వావసునామ సంవత్సరం అందరికీ శుభాలు చేకూర్చాలి అని కోరారు. కేంద్రంలోని ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో ప్రజలందరికీ సంపూర్ణ మేలు జరుగుతుందన్నారు. కో కన్వీనర్ సోంబాబు, బాటా శ్రీనివాస్, గూటూరు శంకర్రావు, జీలకర్ర రమణ, భువనేశ్వరి, రంగనాయకులు, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఉగాది సందర్భంగా గాజువాక భారతీయ జనతా పార్టీ కర్ణవానిపాలెం ఆఫీస్లో కర్ణంరెడ్డి నరసింహరావు కన్వీనర్ కర్ణంరెడ్డి నరసింహరావు గారి ఆధ్వర్యంలో ఈ ఉగాది సంబరాలు చాలా ఘనంగా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇక్కడ వచ్చిన వారు అందరికీ కూడా ఉగాది పచ్చడి ఇస్తూ, మరి అలాగే ఈ ఉగాది సందర్భించి వేద పండితుల్ని పిలిచి వారితో ఉగాది తాలూకా విశిష్టత అంతా కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి మా గాజువాక కన్వీనర్ గారికి భారతీయ జనతా పార్టీ గాజువాక తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా అందరికీ కూడా మంచి అభివృద్ధిలోకి రావాలని.
ఉగాది పండగ శుభాకాంక్షలు. మన తెలుగువారందరికీ కూడా ఉగాది నూతన సంవత్సరం. ఈ రోజు నుంచి అందరూ కూడా సంవత్సరం పొడుగునా మరి సుఖ సంతోషాలతో ఉండాలని ఈరోజు కోరుకుని ఉదయాన్నే మరి ఆలయానికి వెళ్ళి పూజ కూడా నిర్వహించడం జరిగింది. ప్ర భాస్కర్ పట్ల ప్రసాద్ శర్మ గారు పంచాంగ శ్రవణం పఠించి మనకి రాశులందరికీ కూడా ఏ విధంగా ఉంటాయి, వ్యయం ఎంత, అదేవిధంగా మన సంపాదన ఎంత, ఆరోగ్యం ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా తెలియజేయడం జరిగింది. మనందరికీ తెలుసు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారందరూ కూడా ఈరోజు ఉగాదిని అత్యంత వైభవంగా జరుపుకుంటారు. అందులో భాగంగా మేము ఉదయాన్నే రామాలయంకి వెళ్ళి పూజ నిర్వహించుకొని మా గాజువాక పార్టీ కార్యాలయంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఈ యొక్క ఉగాది పండగ సందర్భంగా, ఉగాది అంటేనే మన అందరికీ గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. షడ్రుచులు ఉంటాయి, తీపి, వగరు, పులుపు, చేదు అన్నీ కూడా. మన జీవితంలో కూడా అదేవిధంగా మంచి చెడు, కష్ట సుఖాలు ఉంటాయి. అన్నింటినీ దాటుకొని మనం మంచి వైపు ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, మరి లోక కళ్యాణార్థం ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు భారతదేశంలో ఉన్నటువంటి అందరికీ కూడా అన్ని వర్గాల వారికి కూడా ఎన్నో పథకాలు పెట్టి భారతదేశాన్ని ఆర్థికంగా కూడా ప్రపంచంలో ముందు తీసుకెళ్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ పేరు పేరున నమస్కారం.